అన్నమయ్య జిల్లా పెనగలూరు మండలం ఎంఆర్ఓ గారైనటువంటి డి అమరేశ్వరి గారు అద్భుతమైనటువంటి రాజకీయ పరిజ్ఞానం కలిగినటువంటి వ్యక్తి. ఏదైనా సరే పార్టీ వారు ఇమ్మీడియట్గా ఆమెను పిలిపించుకొని రాబోయే ఎలక్షన్లలో ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటున్నాను ఈ మాట అంటే, గత మూడు సంవత్సరాల నుంచి పెనగలూరు మండలంలోని కొన్ని గ్రామాల ప్రజలు భూ కబ్జాదారుల మీద కంప్లైంట్లు ఇవ్వడానికి ఎంఆర్ఓ ఆఫీస్కు వెళితే తను స్పందించకపోతే విఆర్ఓ ఆడినటువంటి మాయాజాలం ఆటలో ఎంఆర్ఓ నిర్లక్ష్యాన్ని తిరిగి ఆర్డీఓ వరకు తీసుకొని వస్తే అక్కడ వాళ్ళను కన్ఫ్యూజ్ చేస్తూ, కలెక్టర్ల వరకు తీసుకెళ్తే అక్కడ కన్ఫ్యూజ్ చేస్తుంటే, ఈ మహాతల్లి డి అమరేశ్వరి గారు మీరు సామాన్య ప్రజలకు చిన్న చిన్న పట్టాలు ఇచ్చినటువంటి నిజ లబ్ నిజమైన లబ్ధిదారులకు కూడా ఈ కంప్లైంట్ను తప్పుదోవ పట్టించడానికి, ఉన్నతాధికారుల దృష్టిని మరల్చడానికి నోటీసులు ఇస్తుంది. ఇది ఎక్కడి న్యాయం అసలు? మీరు నిజమైనటువంటి పట్టాలు ఇచ్చినటువంటి పది మందో ఇరవై మందో వాళ్ళు లబ్ధిదారులు ఉంటే ఇరవై ఎకరాలు కబ్జాలు చేసినటువంటి ఏకైక వ్యక్తి మీద చర్య తీసుకోవాలా, లేదంటే అది ప్రభుత్వ భూమిగా ప్రకటించుకోవాలా, లేదా దాంట్లో ఏదైనా సమస్యలుంటే ఆర్డీఓలకో కలెక్టర్ల గారికో మీరు ఏదైనా నివేదికను సమర్పించితే వారు తగు చర్యలు తీసుకుంటారు. కానీ ఆ యొక్క కంప్లైంట్ ఎక్స్పోజ్ అయ్యి ఇది మీరు చేసిన నేరం, మీ వీఆర్ఓలు ఆడినటువంటి ఆటలు పాటలు నాటకాలు అన్నీ బయటకు వస్తాయని చెప్పి మీరు సాధారణ లబ్ధిదారులకు పట్టాల మీద సంబంధించి నోటీసులు ఇస్తున్నారు అంటే మీరెంత రాజకీయం చేస్తున్నారు మేడం? మీరు ఉద్యోగం చేయండి, రాజకీయం చేయొద్దండి. రాజకీయ నాయకులు ఇటు రాజకీయాలు చేస్తున్నారు, మీరు ఉద్యోగం చేయకుండా మీ స్వలాభం కోసము లేదా మీ ఉన్నతాధికారుల యొక్క అభినందనల కోసము లేదంటే రాజకీయ నాయకుల యొక్క ఆశీస్సుల కోసము మీరు పనిచేయొద్దండి. మనకు జీతాలు ఇస్తుండేది ప్రభుత్వం అనుకుంటాం. ప్రభుత్వం అంటే ఎక్కడి నుంచి వచ్చింది మేడం? కూలి చేసుకునేవాడు, ఆటో తోలుకునేవాడు, అడుక్కు తినేవాడి బొచ్చెలో నుంచి వచ్చే రూపాయితో వాడు కొనుక్కునే పాల ప్యాకెట్టో నీళ్ళ ప్యాకెట్టో నుంచి ట్యాక్సులన్నీ చేస్తే ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు. పేదవాడి కష్టంలోనే ప్రభుత్వ జీతాలు ఆధారపడి ఉన్నాయి. ఇది మర్చిపోతున్నారు. మీ రెవెన్యూ డిపార్ట్మెంట్లలో మీలాంటి వారి వల్ల ఎంత అన్యాయం అక్రమం చేస్తే ఆఖరికి ప్రభుత్వాలే కూలిపోతాయి. ప్రభుత్వాలు ఒక స్టేజ్లో ప్రజలు విరక్తి చెంది ఈ గవర్నమెంట్లో మాకు ఇంత అన్యాయం జరిగింది అనుకుంటున్నారు, కానీ ఈ గవర్నమెంట్ అధికారుల వల్ల అన్యాయం జరిగిందని అనుకోవట్లే. మీరు మభ్య పెట్టద్దండి, మాయ చేయొద్దండి. మీరు దయచేసి ఆ యొక్క పెనగలూరు మండలంలో వచ్చిన కంప్లైంట్ల ఆధారంగా నిజమైన భూ కబ్జాదారుల మీద చర్య తీసుకోండి. ప్రజలారా, తెహల్కా న్యూస్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ తరపున పోరాడడానికి తెహల్కా న్యూస్ ఉంది.